మేము ఇటు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా వాళ్ళు ఏదైతే మేము ఆ రాష్ట్రాల్లో కాల్పుల విరమణ పాటిస్తామన్నటువంటి అన్ని రాష్ట్రాలకు కూడా ఆ ముఖ్యమంత్రులకి, ఆ ప్రభుత్వాలకి మేము లేఖలు కూడా రాయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఎక్కడైతే ఈరోజు కర్రెగుట్ట అనే అంశం ప్రధానంగా చర్చ జరుగుతున్నదో ఆ కర్రెగుట్ట ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ సమాచారం మొత్తంగా కూడా సిట్టు సత్య చెప్తున్న దాని ప్రకారము వాళ్ళు కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత వాళ్ళు ఎలాంటి హింసాత్మక చర్యలకు పాల్పడకుండా ఉండడం కోసం, వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలకు పనిచేసకుండా ఉండడం కోసమే కర్రెగుట్టల ప్రాంతానికి చేరుకున్నారు. వాళ్ళు మొదలు ఆరు మాసాలు కాల్పుల విరమణ అడిగిండ్రు. తర్వాత ఒక్క నెలైనా ముప్పై రోజుల గడువుతోటైనా కాల్పుల విరమణ పాటిద్దాం, ఎటు ఎలాంటి ఆ నష్టం జరగకుండా, అంటే ఆదివాసులకు నష్టం జరగకుండా, నక్సలైట్లకు నష్టం జరగకుండా, అంటే మావోయిస్ట్ పార్టీకి నష్టం జరగకుండా, ఆ బలగాలకి నష్టం జరగకుండా ఉండేటువంటి ప్రతిపాదనతోటి ముందుకు పోదాము, మేము చర్చలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము, శాంతిని నెలకొల్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు పదే పదే రాస్తున్న ఉత్తరాలు కావచ్చు, వాళ్ళు ఈ మధ్య కాలంలో ఏదైతే బస్తర్ టాకీస్ అనే ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ కావచ్చు, వాళ్ళ వాళ్ళ ప్రతినిధులు ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో వాటన్నిటిని మేము ప్రాతిపదిక చేసుకుని వాళ్ళు చర్చలకు సిద్ధంగా ఉన్నారు, శాంతికి సిద్ధంగా ఉన్నారు, కాల్పుల విరమణకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ ఇరవై ప్రకారము కాల్పుల విరమణ ప్రకటించి అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలనేది మా ప్రధాన డిమాండ్. వాళ్ళు భారత పౌరులు, వాళ్ళు భరతమాత బిడ్డలు, వాళ్ళు వాళ్ళు ఆదివాసీలు, వాళ్ళు మూలవాసులు, వాళ్ళు ఈ దేశ సంపదను కాపాడింది వాళ్ళే, ఈ దేశ అభివృద్ధికి కారకులైనటువంటి వాళ్ళే. కాబట్టి ఇవాళ ఏదో నక్సలైట్లకి, ప్రభుత్వాలకి, పోలీస్ బలగాలకి మధ్య జరుగుతున్న ఒక యుద్ధంగా చూడొద్దు మనం దీన్ని. నూట నలభై ఐదు కోట్ల భారత పౌరులు కోరుకునేది ఏంటంటే, ఇది ఆదివాసీలైనటువంటి ఈ భారత జనాభాలో ఉన్నటువంటి పదిహేను నుంచి పద్దెనిమిది శాతం జనాభాతో కూడిన ప్రజలకును ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు జరుగుతున్నటువంటి ఒక ఆ అభివృద్ధి కోరుకునే అంశంగా చూడాలనేది మా అభిప్రాయం. కాబట్టి మేము ఈరోజు ఆ ఈ హింసని నివారించడానికి, యుద్ధ వాతావరణం నివారించడానికి, ఆదివాసీలు చిన్న భిన్నమై వాళ్ళ జీవితాలు కూడా ఆ విచ్ఛిన్నమవుతున్నటువంటి దశలో వాళ్ళు ఎక్కడ పంటున్నారో, ఎక్కడ తింటున్నారో, ఎక్కడ ఉంటున్నారో తెలియనటువంటి యుద్ధ వాతావరణం. ఇవాళ కర్రెగుట్టల పోలీసు బలగాలు చెప్పేదైనా, మీడియా చెప్పేదాని ప్రకారము కర్రెగుట్టల ప్రాంతంలో కూడా ప్రజలు ఉన్నారు, అక్కడ ఆదివాసులు ఉన్నారు, అక్కడ అదేదో నక్సలైట్ పోలీసు బలగాలు మాత్రమే లేరు అక్కడ.
యుద్ధం అనేది ఇవాళ ఆ మావోయిస్ట్ పార్టీకి పోలీస్ బలగాలకు మధ్య మా జరుగుతున్న యుద్ధంగా చూడొచ్చు దీన్ని. కాబట్టి భారత రాజ్యాంగ పరిధిలో భారత ప్రజాస్వామ్యయుతమైనటువంటి పద్ధతిలో మనం ఆలోచిద్దాము, చర్చలకు సిద్ధమందాం. మేము భారత బచావో తరపున మేము అది ఇప్పటికే ప్రకటించినాం. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారికి కూడా మేము ప్రకటించినాం. ఉత్తర రాష్ట్రం మేము మధ్యవర్తిత్వం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మాలాగా అనేక మంది సిద్ధంగా ఉన్నారు. అటు కేంద్ర కేంద్రంలో ఉన్నటువంటి అనేక ప్రయత్నాలు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రయత్నాలు కావచ్చు, అనేక సంఘాలు చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా మేము భారత బచావో నుంచి కూడా మేము ఏం ప్రతిపాదన చేస్తామంటే మేము మధ్యవర్తిత్వం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ మావోయిస్ట్ పార్టీ అక్కడ ఉంది, ప్రభుత్వం ఇక్కడ ఉంది, ఇద్దరి మధ్య ఎవరు చేయాలి పని? కాబట్టి బుద్ధిజీవులు ముందుకొచ్చి ఈ పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళని మీరు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కిడ్నాప్ జరిగినప్పుడు బుద్ధిజీవులు వాడుకుంటలేరా? పౌరహక్కుల సంఘాలు వాడుకుంటలేరా? మీడియాను వాడుకుంటలేరా? వాడుకుంటున్నారు కదా. అంతిమంగా ఏంది? శాంతి నెలకొల్పడానికి ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఇక్కడి నుంచి హరగోపాల్ ఛత్తీస్గఢ్ తీసుకుపోయింది, అనేక మంది పౌరహక్కుల నాయకులు తీసుకుపోయింది. ఆదివాసీలకు సంబంధించిన ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వాళ్ళని కూడా అక్కడ ఆ సందర్భాలు ఉపయోగించుకున్నాయి కదా. కాబట్టి కిడ్నాపులు జరిగినప్పుడు, హింస జరిగినప్పుడు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎట్లనైతే తెలంగాణ ప్రభుత్వం కూడా ఉపయోగించుకున్నదో, వాళ్ళని వాళ్ళ సహాయ సహకారాలు వాడుకున్నదో, ఇప్పుడు కూడా శాంతి నెలకొల్పడానికి యుద్ధవాత నివారణ కోసం బుద్ధిజీవులను వాడుకోండి, పౌరహక్కుల సంఘాలను వాడుకోండి, పీస్ కమిటీలను వాడుకోండి అనేదే మేము మా వైపు నుంచి ప్రతిపాదన చేస్తున్నాం.